అంటే ఒక భారత ప్రధాని అనుమానాస్పద మరణాన్ని కూడా ఇప్పటి వరకు టిల్ now clarity లేదు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇదా సాధించాం అంటే మన భారత ప్రధానిలో ఒకరు అనుమానాస్పదంగా అది బయట దేశంలో చనిపోతే ఏంటి పరిస్థితి అంటే దీనికి సంబంధించిన వివరణ మీ దగ్గర నుంచి.
ఇప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి తర్వాత వెంటనే ప్రధాని అయింది ఇందిరాగాంధీ. ఆ మేబీ 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్నామే కాదు, దశాబ్దం పైన 12 ఏళ్ళు 13 ఏళ్ళు పరిపాలించింది. సో అంత సుదీర్ఘంగా పరిపాలించి దేశంలో ఎమర్జెన్సీ పెట్టి హక్కులన్నీ కాలరాసేసి బ్యాంకులు జాతీయం చేసినామని గొప్పగా చెప్పుకుంటూ తిరిగి, అట్లనే బంగ్లాదేశ్ ఏర్పాటుకు సైన్యాన్ని పంపించి అనేక సాహసవంతమైన నిర్ణయాలు తీసుకుంది. అందులో చారిత్రక తప్పిదాలు ఉండొచ్చు, అందులో మంచి నిర్ణయాలు కూడా ఉండొచ్చు. ఇన్ని చేసిన ఆమె లాల్ బహదూర్ శాస్త్రి గురించి మాత్రం ఎక్కడ అఫీషియల్గా ఏ స్టేట్మెంటు ఇవ్వలేదు. అంటే government of India heart attack అని చెప్పి చెప్పడమే తప్ప, అది కూడా మనం మీడియాలో చూడడమే. అఫీషియల్గా గవర్నమెంట్ స్టాండ్ ఏంటి అనేది ప్రజలకు ఇప్పటికి కూడా తెలియదు. అయితే అప్పుడు జరిగింది ఏంటి అంటే, రష్యాకి, సోవియట్ రష్యా, అప్పుడు కమ్యూనిస్టుల చేతిలో ఉన్న రష్యాకి తాష్కెంట్కి వెళ్ళి పాకిస్తాన్తో అగ్రిమెంట్ చేసుకోవడం కోసం పోయినప్పుడు అర్ధరాత్రి సమయంలో లాల్ బహదూర్ శాస్త్రి చనిపోయింది అనేది మనకి ఇప్పటివరకు ఉన్న సమాచారం. అయితే ఈ మధ్యకాలంలో అమెరికా వాళ్ళు మాట్లాడిన మాటల్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, లాల్ బహదూర్ శాస్త్రి ప్రభుత్వము అణుపరీక్షలు చేయాలనుకుంటే అది ఆపడం కోసము లాల్ బహదూర్ శాస్త్రిని CIA assassinate చేసింది అని మనకు ఇప్పుడు వరకు ఉన్న సమాచారం. ఒకవేళ అది ఉంటే అది కూడా మన ప్రభుత్వం అప్పుడు చెప్పలేదు గట్టిగా. ఎందుకంటే అప్పుడు మన వాళ్ళు ఇటు రష్యాకి, అంటే ఇటు యుఎస్ఎస్ఆర్కి అటు అమెరికాకి కాకుండా మధ్యలో ఉంటాం మేము, అలీనా ఉద్యమం అని అదని ఇదని చెప్పేవాళ్ళు. చెప్పినప్పుడు మరి ఒక దేశ ప్రధానికే ప్రాణరక్షణ అంటే దేశ ప్రధాని చనిపోయినప్పుడు, అంతకుముందు ఈ ప్రోగ్రామ్ అణుపరీక్షలకు సంబంధించిన సైంటిస్ట్ కూడా కొందరు చనిపోయారు. వీళ్ళు ఇట్లా అనుమానాస్పద స్థితిలో చనిపోతుంటే ఎటువంటి అంటే కేర్లెస్గా ప్రవర్తించింది అప్పటి ఇందిరా ప్రభుత్వం అనేది చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనకు దాని విషయంలో క్లారిటీ లేదు. అయితే నాకున్న ఇంకొక అనుమానం ఏంటంటే పర్సనల్గా, నెహ్రూ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి వచ్చారు. ఆయన వచ్చినప్పుడు అనేక అంటే జై జవాన్ జై కిసాన్ లాంటి నినాదం ఇచ్చి పాకిస్తాన్ని ఓడించి మన సైన్యము కరాచీ దాకా వెళ్ళిపోయింది. కరాచీ మన చేతిలోకి వచ్చింది ఆ రోజు. ఆ టైంలో కరాచీని పట్టి పెట్టుకొని మనం పీఓకే ఖాళీ చేయమంటే చచ్చినట్టు చేసేవాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. కానీ అప్పుడు అంతర్జాతీయ ఒత్తిడి వల్ల లాల్ బహదూర్ శాస్త్రి అది చేయలేదు, మనం వెనక్కి తీసుకున్నాం సైన్యాన్ని. లాల్ బహదూర్ శాస్త్రి ఇమేజ్ ఇప్పుడు మోడీ ఇమేజ్ ఎట్లయితే ఉందో లాల్ బహదూర్ శాస్త్రి ఇమేజ్ అట్లా ఒక స్ట్రాంగ్ మ్యాన్ అనే ఇమేజ్తోని దేశవ్యాప్తంగా, పైగా ఆయన చాలా నిస్వార్థంగా ఉండేవాడు. అంటే సొంత కారు కూడా లేదని అట్లాంటివి చాలా మనం చదువుకుంటూ ఉంటాం, మనకి ఇంటర్నెట్లో కూడా దొరుకుతాయి. అంతటి వ్యక్తిత్వము, అంతటి గొప్ప నిబద్ధత ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి ఫేమ్ పెరుగుతున్న సమయంలో హఠాత్తుగా చనిపోవడం, ఆ తర్వాత ఇందిరాగాంధీ అధికారంలోకి రావడం నాకైతే అనుమానంగా ఉంటుంది.
నేను ఇందిరాగాంధీని అనుమానించట్లేదు, కానీ అక్కడ ఏం జరిగిందో చెప్పట్లేదు అంటే మనం తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రధానుల్ని, ముఖ్యంగా గాంధీ, నెహ్రూ కూడా, నెహ్రూ కుటుంబంలోంచి వచ్చిన ఇందిరా కావచ్చు, రాజీవ్ కావచ్చు, వీళ్ళు లాల్ బహదూర్ శాస్త్రికి అంటే వీళ్ళేమో తమకు తామే భారతరత్న ఇచ్చుకుంటారు. ఎవరు? నెహ్రూ, ఇందిరాగాంధీ. లాల్ బహదూర్ శాస్త్రికి భారతరత్న ఇచ్చే ఆలోచన చాలా ఆలస్యంగా వస్తుంది.